76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని జిల్లా క‌లెక్ట‌ర్ ఆనంద్ అధికారులకు సూచించారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్ల గురించి సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ పరిసరాలను అత్యంత పరిశుభ్రంగా ఉంచాలన్నారు. పరేడ్ గ్రౌండ్స్ భద్రతకు ప్రాధాన్యమిచ్చి పోలీస్ శాఖ జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను తెలిపే శకటాలను అందంగా, విజ్ఞానదాయకంగా తయారు చేసి ప్రదర్శించాలన్నారు. ఈ సమావేశంలో commissioner Suryateja, DRO Udayabhaskar Rao, RDO Anusha, DEO R Balajirao, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
Today we thought of taking this preparatory meeting with respect to January 26 program. So every year జరిగిన same protocol we will follow this year also. So starting with arrangements, police parade ground లో పోలీస్ తరఫు నుంచి how many number of contingents last time ఎంతమంది ఎంత పెట్టారు? అంటే బాగా చేస్తారంటే పెట్టండి, అంతేగాని సెపరేట్గా అంటే if it is బాగు అదే విధంగా ప్లాన్ చేసుకోండి.
లాస్ట్ ఇయర్ నేను పోయాను sir.
If they are good enough, then they can be part of the main parade. Otherwise, they can be part of DGP అందరు కలిపి చేయించాను. ఈ చెప్పిన డిపార్ట్మెంట్స్ మినిమం ఈ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా చేయాలి. వాళ్ళ దగ్గర పెద్ద ఫండ్స్ లేవు, మళ్ళీ మేము అడుగుతారు. స్టాల్స్ సో ఆల్మోస్ట్ ఇది సేమ్ లాస్ట్ ఇండిపెండెన్స్ డేలో కూడా చేసి ఉన్నాము. సిమిలర్ మెథడ్లోనే అంత చేసేయండి.
ఎగ్జిబిట్ చేయడం జరిగింది సార్. అంటే ఇప్పుడు ప్రయారిటీ
సో మీకు శకటాల్లో పెట్టడానికి ఏం లేదంటారు. ఓకే, అది చూస్తాం. పెద్దగా మార్పు ఏమి ఉండదు. ఆ లిస్ట్ ఆఫ్ స్టాల్స్ చెప్తారు డిఆర్ఓ గారు, దాని ప్రకారం చేసేయండి. బీసీ కార్పొరేషన్, కాపు కార్పొరేషన్, ఏదైనా వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ ఎవరిదైనా అసెట్ డిస్ట్రిబ్యూషన్ డిపార్ట్మెంట్, ఇప్పుడు బీసీ కార్పొరేషన్ అండ్ ఆల్
ఎంత టైం
4-5 hours including that. అదే చూసుకొని
అవును సార్, పెట్టున్నాను sir.
See.
Toilets in the premises separate for men and women, sir. And in coordination with SE RWS also, we'll ensure water supply also, sir. We'll ensure there will be no issue with water supply, sir.
Hi Nellore, please subscribe to N3 TV.
Vaikuntha Ekadashi ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 4:30 ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి 13వ తేదీ సోమవారం సాయంత్రం 6:30 శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి 15వ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్తిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.